అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నా హిట్లర్ మొగుడు ఆరవ భాగం, రచయిత రిషిక గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. స్విమ్మింగ్ పూల్లో పడిన అర్జున్ మను పూర్తిగా తడిచిపోవడంతో, మను కట్టుకుని ఉన్న చీర మొత్తం అతుక్కుని పోవడంతో మనులో శరీర అందాలు చూసి అర్జున్ గుటకలు పడుతున్నాడు. అర్జున్ ఏమైంది, ఎందుకలా నీళ్ళలో పడేశావని అర్జున్కి ఇంకా దగ్గరగా జరిగింది. గుటకలు మింగుతున్న అర్జున్కి మను దగ్గరగా రావడంతో నడుం పట్టుకుని దగ్గరగా లాక్కొని తన పెదాలతో మను పెదాలను కలుపుతూ గాఢంగా ముద్దు పెడుతూ మనుని శరీరం మొత్తం మత్తుగా తడుముతూ ఉన్నాడు. వీళ్ళని ఇలానే వదిలేసి హాల్లో ఉన్న నందు దగ్గరికి వెళ్దాం రండి. ఏడుస్తున్న నందుకి అర్జున్ మాటలకి కళ్ళు తుడుచుకొని ఎలాగైనా తను ఇక్కడే ఉండాలని, దాని గురించి రాజ్తో మాట్లాడాలి లేదా పోట్లాడాలి అని ధైర్యం చేసి రాజ్ రూమ్లోకి వెళ్ళింది. అప్పుడే ఫ్రెష్ అయ్యి మిర్రర్ ముందు ఉన్న రాజ్కి డోర్ ఓపెన్ అయిన సౌండ్కి తల తిప్పి చూసేసరికి నందు కనిపిస్తే, ఏంటి నువ్వు ఇంకా వెళ్ళలేదా అని అడిగాడు. టవల్తో ఉన్న రాజ్ని ఓరగా చూస్తూ బెడ్ మీద కూర్చొని ఎక్కడికి వెళ్ళాలి శ్రీవారు అని అడిగింది. ఏంటా పిలుపు అని నందు వైపు తిరిగి అడిగాడు. రాజ్ని చూస్తూ మీరు నా ముద్దుల శ్రీవారు కాబట్టి నేను ఇక మీద ఇలాగే పిలుస్తానని క్యూట్గా చెప్పింది. ఆహా ఏంటే ఇంకా కలలో ఉన్నావా, కాస్త రియాలిటీలోకి వచ్చి చూడు. ఇప్పుడు నువ్వు నా పెళ్ళాం కాదు, నేను నీ మొగుడిని కాదు. నువ్వు ఇలా నా రూమ్లో ఉండడం నీకు అసలు మంచిదే కాదు, పో అని సీరియస్గా అంటాడు. నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని గట్టిగా శ్వాస తీసుకొని చెప్పింది. ఆహా అవునా, అయితే ఒక పని చేయని బెడ్ దగ్గరికి వెళ్ళి బెడ్ మీద ఉన్న నందుని వెనక్కి తోసి తన మీద వాలి, నిన్న నైట్ మీ ఇంట్లో నీ రూమ్లో ఆగింది దగ్గర నుండి ఇప్పుడు నా ఇంట్లో నా బెడ్రూమ్లో నా బెడ్ మీద మొదలు పెడదామా అని అడిగాడు. తన మీద ఉన్న రాజ్ కళ్ళలోకే చూస్తూ మీ ఇష్టం, నేను కాదని అనను అని రాజ్ చెంప మీద చెయ్యేసి చెప్పింది. ఏంటే నన్ను నీ మాయలో పడేసి నిన్ను నేను నా జీవితంలో చేరదీస్తాను అనుకున్నావా, అంత లేదు నీ ముఖానికి అని నందిని నుండి దూరం జరిగి ఇంకో నిమిషం నువ్వు నా గదిలో ఉంటే అయిపోతుంది పో అని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. రాజ్ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు తిరిగి వచ్చేసరికి అలానే ఉండేసరికి, ఏంటే ఇంకా ఇక్కడే ఉన్నావు పో అని చెప్పాను, లేదా నేనే నిన్ను నా చేతులతో బయటికి నెట్టాలని చూస్తున్నావా? రాజుని చూస్తూ ఒక మాట అడుగుతాను, నిజం చెప్పండి. ఏయ్ ఏంటే ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావని నందు మీదకొచ్చాడు. మీరెందుకు నా మీద ప్రేమ లేనట్టు యాక్టింగ్ చేస్తున్నారు? ఆ హీరోగా ట్రై చేస్తున్నా, ప్రాక్టీస్ కింద నీ దగ్గర యాక్టింగ్ చేస్తున్నాను, చాలా ప్రేమంట దోమ ఏమీ కాదు, నువ్వు ముందు ఇక్కడి నుంచి పో, నీ వల్ల నా టైం అంతా వేస్ట్ అవుతుంది. నేను వెళ్ళనండి, ఇక్కడే ఉంటాను, మీరేం చెప్పినా చేస్తాను, మీ దగ్గరే ఉంటాను. సరే ఇలా నా దగ్గర ఉంటావా చెప్పు, నువ్వు నన్ను భర్తగా అనుకో, నేను మాత్రం ఇలా అనుకుంటాను, ఏంటి ఓకేనా అని తన ఒళ్ళు విరుస్తూ అన్నాడు. ఎందుకో ఆ క్షణం మరి తను రాజ్ దగ్గర దిగజారిపోతుందనిపించి కళ్ళల్లో నీళ్లు సుడిలా తిరుగుతుంటే దానికి ఆనకట్ట వేసి కోపంగా రాజుని చూసి గట్టిగా లాగిపెట్టి రాజ్ చెంప మీద కొట్టింది. ఎంత గట్టిగా కొట్టిందంటే రాజ్ రూమ్ అంతా రీసౌండ్ వచ్చేలా కొట్టిందన్నమాట.
నందిని కొట్టిన దెబ్బకి తన చెంప మీద కాకుండా తన అహం మీద తగలడంతో నందు జుట్టు పట్టుకొని, ఏంటే నీకు రోషం వచ్చిందా? మరి నీ బాబు నాకు చేసిన దానికి నేనేం చెయ్యాలి? అందుకే నీ బాబుకి ఇష్టమైన నిన్ను టార్గెట్ చేసుకొని నీ లైఫ్ మీద కొట్టాను. ఇప్పుడు నీ బాబు బయట ఎలా తలెత్తి తిరుగుతాడో నేను చూస్తాను. రాజ్ పట్టిన పట్టుకి తలలో ఉన్న నరాలని నొప్పి పుడుతుంటే ఆ నొప్పిని పంటి కింద నొక్కి పెట్టి, మా డాడ్ నిన్నేం చేశారు? అసలు ఈ పెళ్ళంతా ఒక ప్లాన్ అని అడిగింది. ఆ అవును బేబీ, నేను నిన్ను పెళ్లి చేసుకోవడం అంతా ప్లానే. నీకు నాకు పెళ్లి చేయడానికి పాపం మీ అన్నయ్యే చాలా కష్టపడ్డాడు. ఒక విధానంగా మీ అన్నకి ఏమీ తెలియకపోయినా నాకు సహాయం చేశాడు. ఛీ, మా డాడ్ నిన్ను ఇన్సల్ట్ చేశారని నువ్వు ఒక ఆడపిల్లని అడ్డు పెట్టుకుని ఇలా చేయడానికి సిగ్గు లేదా? ఆహా, ఏంటి నోరు లేస్తుంది నీకు? అవును నాకు సిగ్గు లేదు, ఇప్పుడు నీ సిగ్గు ఎక్కడ దాచుకుంటావే అని వంకరగా నవ్వి నందుని విపరీతంగా దగ్గరగా జరిగి, ఇప్పుడు నువ్వు నన్ను కొట్టిన దెబ్బకి నీకు పనిష్మెంట్ ఇవ్వాలి కదా అని బెడ్ మీద నందుని తోసి ఒంటి మీద ఉన్న చీరను తీసి పక్కన పారేసి తన మీదకి చేరిపోయాడు. రాజ్ని తన మీద తోయాలని చూసిన రాజ్ బలం ముందు తన బలం సరిపోక రాజ్కి చేతులు జోడించి నందుని చూసి తన మీద నుండి విసురుగా లేచి కిటికీ దగ్గరికి వెళ్తూ తన కాళ్ళకి మెత్తగా తగిలిన నందు చీరను చూసి చేత్తో తీసుకొని వెనక తిరగకుండా నందు మీదకి విసిరి, పో ఇక్కడి నుంచి, మరో క్షణం ఇక్కడే ఉంటే నువ్వేడ్చి గింజుకున్నా వదిలేది లేదని కిటికీ దగ్గరికి వెళ్ళి బయటకు చూస్తూ చెప్పాడు. తన ముఖం మీద పడిన చీరను తీసుకొని బెడ్ మీద నుంచి లేచి నిమిషాల్లో చీర కట్టుకొని రాజ్ వైపు చూడకుండానే బయటకు వస్తున్న నందుని, ఏయ్ ఇంకోసారి నా జీవితంలోకి రావాలని ప్రయత్నం చేయకని నందు వైపు చూడకుండానే చెప్పాడు. రాజ్ అంటున్న మాటలకి నందు విసురుగా వెనక్కి తిరిగి మెడలో ఉన్న తాళిని తెంపి రాజ్ మీదకి విసిరి, నీలాంటి మనసు లేనివాడు, బంధాలంటే విలువలేని నీ ఫ్యామిలీ దగ్గర ఉండడం కన్నా మొగుడు వదిలేసిన భార్యగా పుట్టింట్లో ఉండడమే మంచిదని చెప్పి విసురుగా కిందకి వెళ్ళిపోయింది. నందు విసిరిన తాళిని చూస్తూ కోపంగా విసిరి కొట్టాడు. ఎంత పొగరే నీకు, నీ బాబులాగే బాగా ఉంది, తప్పు చేశానే. నిన్ను వదిలేసి ఆ పని చెయ్యకుండా నిన్ను నా దగ్గర పెట్టుకొని నీకు చుక్కలు చూపిస్తూ నీకు కడుపు చేసి వదిలేస్తే బాగుండేది. అప్పుడైనా నీకు నీ బాబుకి పొగరు అణిగేది. అయినా నీ బాబు కూతురు జీవితం గురించి నా దగ్గరికి వచ్చి నా కాళ్ళు పట్టుకుంటాడనుకున్నా రానేలేదు. అవునులే, బాగా డబ్బుందని కొట్టుకుంటున్నాడు. ఆ డబ్బు ఉందనే అహంకారంతో నన్ను నా ఫ్యామిలీని అవమానించాడు. మీ నాన్న మర్చిపోయాడేమో కానీ నేను ఎప్పటికీ మర్చిపోలేదని కసిగా అనుకొని పిడికిలు బిగించాడు. స్విమ్మింగ్ పూల్లో ఉన్న అర్జున్ మనులకి పక్కనే ఉన్న చెట్టులో నుంచి సౌండ్ రావడంతో ఎక్కడ ఉన్నామో అని వాళ్ళు ఒకరినొకరు చూసుకొని దూరం జరిగారు. అర్జున్ ముందు నీటిలో నుంచి బయటకు వచ్చి తర్వాత మనుని కూడా బయటకు తీసి పద ఇంక వెళ్దామని అంటూ డ్రైవింగ్ సీట్లో అర్జున్ కూర్చోవడంతో మను కూడా అతని పక్కనే కూర్చొని తన చీర కొంగుని చుట్టుకొని ఉంది. మనుని ఒక్కసారి అలా చూసి కార్ని స్టార్ట్ చేసి దగ్గరలో ఉన్న షాపింగ్ మాల్ ముందు కార్ని ఆపి తన డ్రెస్ మార్చుకొని మను కోసం డ్రెస్ తెచ్చి కార్లు మార్చుకోమని చెప్పి మను చేతికి డ్రెస్ని ఇచ్చి తను బయట వెయిట్ చేస్తూ ఉన్నాడు. మనుకి తన మీద తనకే చాలా అసహ్యంగా ఉంది. ప్రీతి మీద కోపంతో అర్జున్తో తన మరదల అత్తింటి ముందే ఇలా తను అలా ఒళ్ళు మర్చిపోయి ప్రవర్తించడం అస్సలు తనకి నచ్చలేదు. అందుకే అర్జున్తో ఏమీ మాట్లాడకుండా ఉంది మను. ఇప్పుడు కూడా అలా తడిచిన బట్టలతో ఇంటికి వెళ్ళలేక కష్టంగా కారులోని అర్జున్ ఇచ్చిన డ్రెస్ని వేసుకొని తన తడిచిన చీరని డ్రెస్ తెచ్చిన కవర్లో చీర పెట్టి అర్జున్కి సైగ చేసింది మను. సైగ చేయడంతో అర్జున్ కారులో కూర్చొని కార్ స్టార్ట్ చేసి తనని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మను వైపు చూడకుండానే తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అర్జున్ తన వైపు చూడకుండా ఎందుకు వెళ్ళాడో అర్థం కాక మౌనంగా అర్జున్ కార్ కనబడేంత వరకు అక్కడే ఉండి ఆ తర్వాత లోపలికి నడిచింది మను. హాల్లో ఉన్న అర్జున్ నానమ్మ తాతయ్య ఇద్దరు మను రావడం చూసి కంగారుగా మను దగ్గరికి వచ్చి, తల్లి నందుని తన అత్తగారింటి దగ్గర దించేశారా? అక్కడ ఏం గొడవ జరగలేదు కదా? నందు అత్త మామ తన భర్త అందరూ తనని బాగానే రిసీవ్ చేసుకున్నారు కదా అని కంగారుగా అడిగారు. అర్జున్ నానమ్మని తాతయ్యని ఇద్దరిని చూసి అక్కడ జరిగిందంతా చెప్పి పెద్దవారి మనసు కష్టపెట్టలేక అందరూ బాగానే రిసీవ్ చేసుకున్నారని, నందుని తన అత్తారింట్లో దించొచ్చామని చెప్పి ఇప్పుడే వస్తానని హడావిడిగా తన రూమ్లోకి వెళ్ళిపోయింది మను. తన మెడలో తాళి విసిరేసి కోపంగా బయటికి వచ్చిన నందుకి అర్జున్ కార్ కనిపించకపోయేసరికి కాళ్ళకి పని చెప్పి మెయిన్ రోడ్ వరకు నడుస్తూనే ఉంది. తనకి తన మీద నమ్మకం ఉండేది, ఎలా అయినా రాజ్ని మార్చుకుంటానని. కానీ ఒక ఆడపిల్లగా రాజ్ అంటున్న మాటలు తీసుకోలేక రాజ్తో జీవితం వద్దనుకొని తాళిని తెంచి రాజ్ మొహానికి విసిరి కొట్టి ఆ ఇంటితో తనకి సంబంధం లేదని వచ్చేసింది. నడుస్తున్న నందుకి ఎందుకో తెలియదు, రాజ్ని పెళ్లి చూపులో చూసిన వెంటనే తనతోనే జీవితం అని ఎన్నో కలలు కన్నది. కానీ అప్పుడు తనకి తెలియదు తను కన్న కలలు కలలుగానే మిగిలిపోతాయి అని. గుండెల్లో భారంగా ఉన్న నడుస్తూనే తన ఇంటి దగ్గరలో ఉన్న తనకిష్టమైన తన కన్నయ్య మందిరంలో వెళ్ళింది. నందు కన్నా తన మందిరంలో ఉన్న కన్నయ్య అంటే చాలా ఇష్టం. రోజు తనను పలకరించే తన రోజు గడిచేదే కాదు. తన సంతోషమైన దుఃఖమైన తన కన్నయ్యకే చెప్పుకునేది. ఇప్పుడు కూడా తన కన్నయ్యకి తన బాధ చెప్పుకోవాలి అని కన్నయ్య ఎదురుగా కూర్చొని కన్నార్పకుండా తన కన్నయ్య రూపాన్ని అలా చూస్తూ మౌనంగానే తన బాధని చెప్పుకుంటోంది. నందు వెళ్ళిపోయిన తర్వాత రాజ్ కూడా ఆఫీస్లోకి ఎంటర్ అయి అప్పటి వరకు మాట్లాడుకుంటున్న తనని చూసి సైలెంట్ అయిన స్టాఫ్కి ఒక సీరియస్ లుక్ ఇచ్చి తన క్యాబిన్లోకి వెళ్ళాడు. ఉఫ్, ఏంటో ఈరోజు మరి కోపంగా కనిపిస్తున్నాడు కదా గురుడు అని ప్రక్కనే ఉన్న అమ్మాయిని అడిగింది. ఆ అవును, కొత్తగా పెళ్ళైంది కదా, వాళ్ళ ఆవిడ మీద కూడా ఇలానే అరిస్తే ఒక రోజుకే ఈయన గారికి విడాకులు ఇచ్చేసి మరీ వెళ్ళిపోతుందని రాజ్పై కామెంట్స్ చేస్తూ ఉన్నారు అక్కడ అమ్మాయిలు. అమ్మాయిలు మాట్లాడుకుంటున్న మాటలన్నీ రాజ్కి తెలిస్తే వీళ్ళిద్దరి పరిస్థితి ఏంటో మరి ఆ పైవాడికే తెలియాలి. తన క్యాబిన్లోకి వచ్చిన రాజ్ తన పిఏ అయిన చారీని తన క్యాబిన్లోకి రమ్మని చెప్పి తన వర్క్ స్టార్ట్ చేశాడు. చెప్పిన పది నిమిషాలకి తీరిగ్గా వచ్చిన చారీని సీరియస్గా చూస్తూ ఉన్నాడు రాజ్. వామ్మో, ఈయనేంటి ఇంత కోపంగా ఉన్నాడేంటి? అయినా మొన్నే కదా పెళ్ళయింది, కొన్ని రోజులు పెళ్ళాంతో ఎంజాయ్ చేయకుండా మా ప్రాణాలు తీయడానికి వచ్చేశాడు అని మనసులో రాజ్ని తిట్టుకుంటూ బయటికి మాత్రం తీయని నవ్వుతూ రాజ్కి గుడ్ మార్నింగ్ చెప్తాడు. చారీ మీద నిప్పుల వర్షం కురిపిస్తూ పెళ్ళాంతో ఎంజాయ్ చేయాలి అంటే పెళ్ళాం ఉండాలి కదా చారీ గారు, పోనీ మీ అమ్మాయినిచ్చి నాకు పెళ్లి చేస్తారా? మీకు నా పిఏ నుండి మామగా న్యూ పోస్ట్ ఇస్తానని చాలా చారీకి బంపర్ ఆఫర్ ఇచ్చాడు రాజ్. రాజ్ ఇచ్చిన బంపర్ ఆఫర్కి చారీకి కళ్ళలోని గుడ్లు బయటకు వస్తే, ఏంటయ్యా చారీ, నేను ఇచ్చిన ఆఫర్ నీకు నచ్చలేదా? పోనీ ఇంకో ఆఫర్ ఇవ్వనా అని ఐబ్రో ఎగరేసేసరికి డోర్ దగ్గర మాయమయ్యి రాజ్ కాళ్ళ దగ్గర సెటిల్ అయ్యి, అయ్యా మహానుభావ అని చేతులు జోడిస్తూ, మిమ్మల్ని బాస్గా ఇక్కడ భరించడమే కష్టం నాకు, మీరు ఇంకా మీ అమూల్యమైన జాలి హృదయంతో నన్ను మామగా సెలెక్ట్ చేసినందుకు ధన్యవాదాలు, కానీ మీరెప్పుడు నాకు అక్కడ కనిపిస్తారు సార్? ఉఫ్, ఏంటయ్యా చారి అలా అంటావు? నీ మీద ఎంత అభిమానం ఉంటే నీకు నేను ఈ పోస్ట్ ఇస్తాను చెప్పు. సార్ సార్ నా మీద అభిమానం ఉంటే వచ్చే జన్మలో కూడా మీ కిందే పియ్యగా పెట్టుకొని మీ అభిమానం చూపించండి, ఈ జన్మకు అదే చాలు సార్ అని రాజ్ దగ్గర సెటిల్ అయ్యాడు. సర్లే అయ్యా, నువ్వు ఇంతగా చెప్తున్నావు కాబట్టి ఆలోచిస్తాను. షెడ్యూల్ పేపర్ చేసావా? రాజ్ దగ్గర నుండి లేచి ఆ సార్ అని తన దగ్గర ఉన్న ఐప్యాడ్ని తీసుకొని ఆల్రెడీ షెడ్యూల్ ప్రిపేర్ చేసి ఉండడంతో రాజ్కి ఎక్స్ప్లెయిన్ చేశాడు. రాజ్ సీట్ వెనక్కి వాలి చేతిలో పెన్ తిప్పుతూ, ఇప్పుడు టెండర్ ఆఫీస్కి మా మాజీ మామ వస్తున్నాడా? మాజీ మామ అని క్వశ్చన్ ఫేస్ పెడితే, ఏంటయ్యా అలా పెట్టావు ఫేస్? అదే సార్ మాజీ మామ ఎవరని, ఇంకా ఎవరయ్యా? నాకు తన ముద్దుల కూతురునిచ్చి పెళ్లి చేసిన ఆయన. ఓ మేడం గారి ఫాదర్నా సార్? ఆ అవును. చారి మనసులో ఏంటి ఈయన మాజీ మామ అంటున్నారంటే మేడం గారు ఈయన తిక్కకి ఒక్కరోజుకి వెళ్ళిపోయారా ఏంటి అని అనుకున్నాడు. ఏంటయ్యా చారి ఏం ఆలోచిస్తున్నావు? ఆహా ఏమీ లేదు సార్. ఊరుకో అయ్యా, నిజం చెప్పు. ఇప్పుడు అదే సార్, మిమ్మల్ని మేడం వదిలేశారు అని నత్తి నత్తిగా చెప్పాడు. సరిగ్గా చెప్పావయ్యా అని బేస్ వాయిస్తో అడిగేసరికి మిమ్మల్ని మేడం గారు వదిలేశారా అని కళ్ళు మూసుకొని చెప్పాడు. దానికి రాజ్ గట్టిగా నవ్వేస్తూ, నన్ను వదలడం ఏంటయ్యా, నేనే తనని వదిలేశాను, కానీ ఇప్పటికీ చాలా ఎక్కువే మాట్లాడేశావు, దానికి నీకు పనిష్మెంట్ ఇవ్వాలిగా చారి అని అడిగాడు. చారి నందు గురించి ఆలోచిస్తూ బాధపడుతూనే అవును సార్ ఇవ్వాలి అన్నాడు. సరే ఏమి ఇవ్వమని అంటావు? నువ్వు నీ పనిష్మెంట్ని సెలెక్ట్ చేసుకో. చారి గట్టిగా బ్రీత్ తీసుకొని నాకు మీ నుండి విముక్తి ఇవ్వండి సార్ అని తన చేతులు రెండు జోడించాడు. హహా ఏంటి చారి తెలిసే అడుగుతున్నావా నువ్వు నా గురించి? చారి నుండి నో ఆన్సర్. ఉఫ్ అంతే బలంగా ఫిక్స్ అయ్యావన్నమాట. సరే నీ ముచ్చట నేనెందుకు కాదనాలి, నీకు నా నుండి విముక్తి ఇస్తానులే పద, ముందు టెండర్ ఆఫీస్కి వెళ్ళాలి. రాజ్ ఆఫీస్ నుంచి టెండర్ ఆఫీస్కి తన కారులో స్టార్ట్ అయ్యాడు. టెండర్ ఆఫీస్ పార్కింగ్ ఏరియాలో కార్ పార్కింగ్ చేసి కళ్ళకు గాగుల్స్ పెట్టి స్టైల్గా కారులో నుంచి దిగాడు. చారి కూడా కారులో నుంచి బయటకు వచ్చి ఫైల్స్ పట్టుకొని రాజ్ పక్కన కూర్చొని ఉంటే చారికి ఒక సీరియస్ లుక్ ఇచ్చి లోపలికి కళ్ళకి గాగుల్స్ పెట్టుకొని హుందాగా నడుస్తూ తన కారులో నుండి దిగిన కళ్ళు నోరు వదిలేసి చూస్తున్న అమ్మాయిలకు కన్ను కొట్టి లోపలికి వెళ్ళిపోయాడు రాజ్. రాజ్ కన్నా ముందు గురునాథ్ గారికి సీరియస్గా ఒక లుక్ ఇచ్చి పక్కనే ఉన్న అర్జున్ కన్ను కొట్టి తన టెండర్ పిటిషన్ ఆఫీసర్స్కి సబ్మిట్ చేసి వచ్చి బయటికి గురునాథ్ గారికి ఎదురుగానే కాలు మీద కాలు వేసుకుని కూర్చొని తన యాక్టివ్ మొత్తం కళ్ళలో చూపిస్తూ ఉన్నాడు. గురునాథ్ గారు మాత్రం కోపంగా రాజ్నే చూస్తున్నారు. After some time tender officers బయటకు వచ్చి గురునాథ్ అర్జున్ దగ్గరికి కంగ్రాట్స్ సార్ అని చెప్తే అప్పటి వరకు ఒకరినొకరు కోపంగా చూసుకున్న మామ అల్లుళ్ళు గురునాథ్ గారు thanks sir అని అల్లుడు వైపే గర్వంగా చూశారు. మన రాజ్ మాత్రం తనకి అదేం పట్టనట్టు ఆ తొక్కేలే అన్నట్టు ఫేస్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు గురునాథ్ గారికి. అర్జున్ కూడా కంగ్రాట్స్ చెప్పి రాజ్ దగ్గరికి వచ్చారు. ఆఫీసర్స్ రావడంతో రాజ్ మర్యాదపూర్వకంగా కూర్చున్నవాడు కాస్త పైకి లేచాడు. రాజ్ కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్పారు ఆఫీసర్స్. రాజ్ కూడా కొంచెం అయోమయంగానే ఎక్స్ప్రెషన్ పెట్టేసరికి, ఏంటి అక్కడ గురునాథ్ గారికి కంగ్రాట్స్ చెప్పి ఇక్కడ నీకొచ్చి కంగ్రాట్స్ చెప్తున్నానని అనుకుంటున్నావా? ఇప్పుడు మీరందరూ ఒక ఫ్యామిలీ మెంబర్స్ కదా, అందుకే ఎవరికి వచ్చినా మరి అందరూ హ్యాపీ కాబట్టి ఇద్దరికి కంగ్రాట్స్ చెప్పాను. ఇద్దరికీ అంటే ఇప్పుడు టెండర్ వచ్చింది ఎవరికి? లోపలున్న కోపాన్ని బయటకు చూపించకుండా అడిగాడు. ఇంకెవరికి, నీ కంపెనీకి టెండర్ వచ్చింది. ఇప్పుడు నువ్వు గురునాథ్ గారికి అల్లుడు కాబట్టి వాళ్ళ కంపెనీకి రాకపోయినా నీకు వచ్చినందుకు హ్యాపీ ఫీల్ అవుతారు అని చెప్పి లోపలికి వచ్చి పేపర్ మీద సైన్ చేసి వెళ్ళమని ఆఫీసర్స్ లోపలికి వెళ్ళడంతో రాజ్ కూడా వాళ్ళని ఫాలో అవుతూ గురునాథ్ గారిని చూసావా, ఇది ఈ రాజుగారి దెబ్బ అంటే ఇలానే ఉంటుంది అని కోపంగా చెప్పి లోపలికి వెళ్ళేవాడు కాస్త అర్జున్ దగ్గరికి వచ్చి, రే ఈవినింగ్ మనం ఎప్పుడు వెళ్ళే బార్కి వచ్చి పార్టీ చేసుకుందామని గురునాథ్ గారి ముఖం మీద నుండి అర్జున్కి చెప్పి తన పిఏని తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు రాజ్. గురునాథ్ అర్జున్ వైపు కోపంగా చూస్తూ బయటకు వచ్చి కారులో కూర్చుంటే అర్జున్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ అర్జున్ మీద అరుస్తున్నారు. వాడు నా ఫ్రెండ్, మంచోడు, అది ఇది అని చెప్పావు, వీడేమో ఇంత తిక్కగా బిహేవ్ చేస్తున్నాడు. ఇప్పటి వరకు అపురూపంగా చూసుకున్న నా కూతుర్ని వీడికిచ్చి దాని గొంతు కోశాను. వాడు వదిలేసి వెళ్తే వాడితోనే తన జీవితం అని అది వెళ్ళిపోయింది. తన కూతురి జీవితం కోసం బాధపడుతూ ఉన్నారు ఆయన. మీరు ఒక విషయం గమనించగలరు, నందు రాజ్ ఇంట్లోనే ఉందని అనుకుంటున్నారు అర్జున్ ఫ్యామిలీ. కథ కొనసాగుతుంది. అసలు రాజ్ ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? నిజంగా పగ కోసమే చేస్తున్నాడా? ఇంకేదైనా కారణం ఉందా? మరి రాజ్ నందుని ప్రేమించలేదా? ఇప్పుడు నందు ఎక్కడికి వెళ్తుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.